అవని ఇంట్లో ఒంటరిగా కూర్చొని ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. ప్రణతి ఎలాగైనా సరే రేపు నేను నీ పెళ్ళికి వచ్చి నీ సమస్య ఏంటో నేను తెలుసుకుంటాను, ఖచ్చితంగా నేను రేపు అక్కడికి వస్తానని చెప్పి అవని అనుకుంటుంది. ఇంతలో ప్రణతి అయితే లగేజ్ మొత్తం సర్దుకుంటుంది. తన లగేజ్ మొత్తం బ్యాగ్లో సర్దుకున్నాక ఒక లెటర్ రాయడానికి కూర్చుంటుంది. ఇక ఆ లెటర్లో ఇలా రాస్తూ ఉంటుంది. అమ్మా నాన్న, మీ కూతురు ప్రణతి ఇలా రాయబోతుంది. నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, అందుకే నేను ఈ పెళ్ళి ఇష్టం లేక ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాను, దయచేసి నన్ను క్షమించండి అని చెప్పి ఆ లెటర్లో మొత్తం అంతా కూడా రాస్తుంది. అలా రాసేసి ఆ లెటర్ని అక్కడ పెట్టి తనైతే ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ విషయం ఎవ్వరికి చెప్పకుండా అక్కడి నుండి ప్రణతి అయితే తన లగేజ్ తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక ఈ విషయం అవనికి తెలిసి అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో ఉదయం అయ్యాక అందరూ కూడా పెళ్లి హడావిడి, పెళ్లి పనులు ప్రారంభిస్తూ ఉంటారు. ఇక బయట రంగోలీ వేస్తూ కమల్ అలాగే శ్రీకర్ వాళ్ళిద్దరూ కూడా అవని వదిన వస్తుంది అని చెప్పి అవని వదినకి welcome చెప్తారు. Welcome వదిన అని చెప్పి పూలతో అలంకరిస్తారు. ఇంతలో ఆటో వస్తుంది. ఆటో ఏంటా అని చెప్పి వాళ్ళు చూసేసరికి ఆ ఆటోలో నుండి అవని దిగుతుంది. ఇక అవని వదిన రావటంతో వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. వదిన, మళ్ళీ నిన్ను ఇక్కడ చూడడం చాలా సంతోషంగా ఉంది వదిన, రా వదిన అని చెప్పి శ్రీకర్ కమల్ వాళ్ళిద్దరూ కూడా దగ్గరుండి అవనిని లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక అక్కడ గుమ్మం దగ్గర శ్రీయని పిలిచి, శ్రీయ, మా వదిన మళ్ళీ వచ్చింది, మా వదినకి హారతి ఇవ్వు అని చెప్పి అంటారు. ఇక శ్రీయ అయితే అక్కడ హారతి పళ్ళెం తీసుకొని వస్తుంది. ఇక అవని వదిన సుస్వాగతం అని చెప్పి పూలతో అలంకరించి ఉండడం చూసి అవని అయితే చాలా సంతోషిస్తుంది. ఇదంతా కూడా కమల్ శ్రీకర్ చేశారని చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక అవని రావడం చూసి అక్కడే ఉన్న అక్షయ్ అయితే చాలా సంతోషిస్తాడు. అవని, మళ్ళీ నువ్వు ఇంటికి వస్తున్నావంటే నేనే ముందు ఆనందిస్తాను అవని అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక శ్రీయ పల్లవి వాళ్ళిద్దరూ కూడా ముందుకు వచ్చి అవనికి హారతి ఇచ్చి welcome చెప్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న పల్లవి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అవని మాత్రం ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇదంతా చూసి పార్వతి అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక పల్లవి పార్వతి వాళ్ళిద్దరూ కూడా చాలా సీరియస్గా చూస్తారు. ఇక హారతి ఇచ్చాక అవనిని వాళ్ళైతే లోపలికి తీసుకుని వెళ్తారు. ఇక వదిన దగ్గరుండి కమల్ శ్రీకర్ వాళ్ళైతే లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటారు. అది చూసి పల్లవి, శ్రీయ, పార్వతి వీళ్ళైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. If you like this video, please like, share and subscribe. Thanks for watching.